తెలంగాణ గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఈరోజు కలెక్టర్ కార్యాలయం ముందు టోకెన్ సమ్మె నిర్వహించి కలెక్టర్ కి మెమోరాండం సమర్పించారు. ఈ సందర్భంగా రాధాకృష్ణ మాట్లాడుతూ టోకెన్ సమ్మె సందర్భంగా గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులకు దాదాపు 6 నుంచి 10 నెలల వరకు పెండింగ్ వేతనాలు ఉన్నాయని, రాష్ట్ర ప్రభుత్వానికి అనేక మార్లు విన్నవించిన వేతనాలు చెల్లింపులు జరపలేదని, కుటుంబ పోషణ భారమవుతుందని తెలిపారు. మల్టీపర్పస్ వర్కర్ విధానాల వలన రాష్ట్రంలో గ్రామ పంచాయతీ కార్మికులు ట్రాక్టర్ నడుపుతూ, కరెంటు సరఫరా పనులు చేస్తూ చనిపోయారని, వారి కుటుంబాలు వీధిన పడ్డాయని, ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా నోచుకోని పరిస్థితి ఉందని పంచాయతీ కమిషనర్ మరియు ప్రిన్సిపల్ సెక్రటరీ మరియు పంచాయతీరాజ్ శాఖ మాత్యులు దనసరి అనసూయ సీతక్క పలుమార్లు విన్నవించినప్పటికీ పెడచెవిన పెట్టారు తప్ప ఇప్పటికీ వేతనాలు చెల్లింపులు లేదని, మాది ప్రజాపాలన ప్రభుత్వమని ప్రజలకు అనేక విధాలుగా సేవ చేస్తున్న కరోనా, డెంగ్యూ, మలేరియా, పారిశుద్ధ్యం, కరెంటు సరఫరా అనేక విభాగాల్లో అత్యవసర పనులు చేస్తున్న గ్రామ పంచాయతీ కార్మికులు ఎక్కువ శాతం దళిత గిరిజనులైనప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి న్యాయం చేయడం లేదని, వేతనాలు లేక కుటుంబాలు వీధిన పడ్డాయని, తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం బకాయి పడిన పెండింగ్ వేతనాలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు రాకముందు కాంగ్రెస్ పార్టీ గ్రామ పంచాయతీ కార్మికులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని వారి మేనిఫెస్టోలో గ్రామ పంచాయతీ కార్మికులకు మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేస్తాం, 60 నెంబర్ జీవో మున్సిపల్ కార్మికులాగా గ్రామ పంచాయతీ కార్మికులకు కూడా జీతాలు ఇచ్చేటందుకు మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము హామీ ఇస్తున్నాం అనే హామీని అమలుపరచాలని నిన్న ఈ రోజు 2 రోజులు గ్రామ పంచాయతీ కార్మికులు జేఏసీగా ఏర్పడి టోకెన్ సమ్మె పిలుపులో భాగంగా నిన్న గ్రామ పంచాయతీ మండల ఆఫీసుల ముందు ధర్నా చేయడం జరిగింది. ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా, కలెక్టర్ గారికి మెమోరాండం కార్యక్రమంలో ఇక్కడికి సూర్యాపేటకు రావడం జరిగింది. ముఖ్యంగా గ్రామ పంచాయతీ కార్మికులు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి గ్రామ పంచాయతీ కార్మికులకు నెల నెల జీతాలు రావట్లేదు. ఇప్పటికీ సూర్యాపేట జిల్లాలో పెనబాడు గ్రామ పంచాయతీలో 12 నెలల జీతాలు రావట్లేదంటే ఆలోచించాల్సిన విషయం ఉంది. అంతే భాగంగా ఈ నెలతో ఈ సూర్యాపేట జిల్లా మొత్తం మీద 6 నెలల జీతాలు రావాల్సిన అవసరం ఉంది. ఏ డిపార్ట్మెంట్ కార్మిక ఉద్యోగస్తులకైనా కానీ నెలల వారీగా జీతాలు రాకుండా ఉన్నాయని ముఖ్యమంత్రి గారు గ్రహించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. గ్రామ పంచాయతీ కార్మికులంటే ఎందుకు మీకు ఇంత సులకన? గ్రామ పంచాయతీ కార్మికులంటే ఎందుకింత మీకు నిర్లక్ష్యం? గ్రామ పంచాయతీ కార్మికులు మీరిచ్చిన సర్వేలు చేయాలన్నా గ్రామ పంచాయతీ కార్మికులే, ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలన్నా గ్రామ పంచాయతీ కార్మికులే, గ్రామాల్లో ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలన్నా గ్రామ పంచాయతీ కార్మికులు, సైడ్ కాలువలు తీసి ప్రజల ఆరోగ్యం కోసం పనిచేస్తున్నటువంటి కార్మికులు గ్రామ పంచాయతీ కార్మికులు. తన ఆరోగ్యం అనారోగ్యం పాలైన తన కుటుంబం అనారోగ్యం పాలైన గ్రామ ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని గ్రామ పంచాయతీ కార్మికులందరూ ప్రజల ఆరోగ్యమే మా ఆరోగ్యం అని గ్రామ పంచాయతీ కార్మికులు పనిచేస్తున్న నెలల తరబడి జీతాలు ఇవ్వకపోతే ఏమైనా సరే వెంటనే ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా గ్రామ పంచాయతీ కార్మికుల జీతాలు పెండింగ్ జీతాలు వెంటనే విడుదల చేయాలి. రెండోది వచ్చే నెల నుంచి నెల నెల జీతాలు ఇవ్వాలి. ఇంతో భాగంగా మల్టీపర్పస్ విధానాన్ని సవరించాలి. 60 నెంబర్ జీతం ప్రకారం మున్సిపల్ కార్మికులు గ్రామ పంచాయతీ కార్మికులను చేసే పని వ్యత్యాసం ఏంది? వాళ్ళు చేసే పని ఒకటే, మేము చేసే పని ఒకటే. వాళ్ళు బిల్ కలెక్టర్ గా పనిచేస్తారు, ఎన్ఎంఆర్ గా పనిచేస్తారు, అటెండర్ గా పనిచేస్తారు, స్వీపర్ గా పనిచేస్తారు, ఎలక్ట్రీషియన్ గా పనిచేస్తారు. వాళ్ళకి వ్యత్యాసం ఏంది? జీతాల వారిగా 10,000, 14,000, 16,000, 18,000 జీతం వ్యత్యాసం ఇచ్చేది. మాకు మాత్రం 9,500 జీతం ఇచ్చేదండి. ఈ వ్యత్యాసాన్ని విడమర్చి మాకు 60 నెంబర్ జీవోని కూడా గ్రామ పంచాయతీ కార్మికులకు అమలు చేసి మాకు జీతాలు పెంచాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవ్వకపోతే రేవంత్ రెడ్డి గారు మీరు సంవత్సరమైంది అధికారంలోకి వచ్చి అనేక రకాలుగా సీతక్క గారికి మీ ప్రభుత్వ అధికారులకు కూడా మెమోరాండాలు ఇచ్చినాం. ఇక చేస్తాం పని, ఇక చేస్తామని మీరు ఇచ్చిన హామీని ఆ ఆశతో మేము కూడా ఆలోచించుకుంటూ మేము ఇప్పటికి సంవత్సరం వారిగా వెయిట్ చేశాం. ఇక వచ్చే సంవత్సరం నుంచి మీరు గ్రామ పంచాయతీగా ఎన్నికలు రాబోతున్నాయి. ఎన్నికలు వచ్చినా మేము సమ్మెలోకి వెళ్ళిన తర్వాత మీరు ఎన్నికల నోటిఫికేషన్ తీసుకొచ్చిన ఏ పోలీసు వారికి కానీ అధికారులకు కానీ ఎన్నికల బాక్సులు వచ్చేంత వరకు ఆ బాక్సులు కౌంటింగ్ అయ్యేంత వరకు చాకరీ చేసేది మేమే. ఆ పనులను చేస్తున్నా గానీ మా పనికి పరిష్కారం చేయకుండా పాలకులు చేస్తున్న విధానానికి మేము వ్యతిరేకంగా ఉద్యమం చేస్తా ఉన్నాం. అందుకని మా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు మేము ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం. మా సమస్య పరిష్కారం చేసేంత వరకు ఉద్యమాన్ని నిర్వహిస్తాం. ఇక్కడ ఇంకో విషయం, రేవంత్ రెడ్డి గారు అందరూ అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు రెగ్యులర్ చేశారు అన్ని ప్రభుత్వాలని, అన్ని కార్మికుల్ని. మేము కూడా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. మేము ఉమ్మడి రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన దగ్గర నుంచి మన ఉమ్మడి రాష్ట్రం కూడా ఉన్నటువంటి కార్మికులు 25,000 మంది కార్మికులు, మొత్తంగా ఇప్పుడు తెలంగాణ వచ్చిన వరకు 52,000 మంది కార్మికులు అయినాం. సీనియారిటీ ప్రకారం మా పాత పద్ధతుల్ని అమలుపరిచి మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేయాలన్నది ఈ సందర్భంగా మీకు డిమాండ్ చేస్తా ఉన్నాం. రెగ్యులర్ అయితే ఇక్కడ ఉన్నటువంటి కర్ణాటక ప్రభుత్వం రెగ్యులర్ చేసింది, ఢిల్లీ ప్రభుత్వం రెగ్యులర్ చేసింది, తెలంగాణ ప్రభుత్వం, కేరళ ప్రభుత్వం రెగ్యులర్ చేసింది. మన తెలంగాణ ప్రభుత్వం మాత్రం రెగ్యులర్ చేయడానికి ఆశ పెట్టినటువంటి పాలకవర్గం పోయిన పాలకవర్గం చేయలేదు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలు పెట్టినట్టుగా మాకు రెగ్యులర్ హామీని, నెల నెల జీతాల హామీని అమలు చేసేంత వరకు మేము పోరాటాన్ని కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు మా పోరాటాన్ని కొనసాగిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.